సేద్యం గిట్టుబాటు కావడం లేదు. పొలం ఉంటే కౌలుకిచ్చుకోవటమే హాయిగా కనిపిస్తూ ఉంది. అదే లాభదాయకంగా కూడా కనిపిస్తూ ఉంది. అయితే అటువంటి పరిస్థితుల్లో అదే వాతావరణంలో వ్యవసాయమే ఊపిరిగా ఓ రైతు సేద్యం చేస్తూ ఉన్నాడు. ఎకరం, రెండు ఎకరాలు, ఐదు ఎకరాలు, పది ఎకరాలు కాదు, ఎనిమిది వందల డెబ్భై ఎకరాలు సేద్యం చేస్తూ ఉన్నాడు. అటువంటి రైతు గురించి ఈనాడులో శుక్రవారం మెయిన్ పేజీలో ఒక వార్త వచ్చింది. అదేంటో చూద్దాం. ఎనిమిది వందల డెబ్భై ఎకరాల్లో సేద్యం చేస్తున్న గోగినేని రామారావు సొంత భూమి యాభై నాలుగు ఎకరాలు, కౌలుకు తీసుకుంది ఎనిమిది వందల పదహారు ఎకరాలు. వివిధ పంటల సాగుతో లాభాల బాట. ఈనాడు అమరావతి. వ్యవసాయంలో చాలామంది కష్టనష్టాలను ఎదుర్కొంటున్న కాలం ఇది. ఇవి భరించలేక సాగు నుంచి బయటకు వచ్చి ప్రత్యామ్నాయం చూసు చూసుకుంటున్న వారెందరో. కానీ గోగినేని రామారావు ప్రత్యేకతే వేరు. నేల తల్లినే నమ్ముకున్న ఆయన ఎనిమిది వందల డెబ్భై ఎకరాల్లో వివిధ పంటలు సాగు చేస్తూ ఔరా అనిపించుకుంటున్నారు. గుంటూరు జిల్లా తాడికొండకు చెందిన ఆయన వ్యవసాయమే ఊపిరిగా అద్భుతాలు సృష్టిస్తున్నారు. రామారావుకు పూర్వీకుల నుంచి వారసత్వంగా ఏడెకరాలు వచ్చింది. స్వయం కృషితో సాగులో లాభాలు ఆర్జించి దపదపాలుగా నలభై ఏడు ఎకరాలు ఆయన కొన్నారు. వీరి కుటుంబం ఆధీనంలోని యాభై నాలుగు ఎకరాలతో పాటు ఎనిమిది వందల పదహారు ఎకరాలను కౌలుకు తీసుకొని సాగు చేస్తున్నారు. మిర్చి, పత్తి పంటలకు పెట్టుబడి ఎక్కువ. ఇందుకోసం సొంత పొలాన్ని బ్యాంకుల్లో తనఖా పెట్టి రుణం తీసుకుంటున్నారు. విత్తనం ఎంపిక మొదలు చీడపీడల నుంచి రక్షణ వరకు నాణ్యమైన వాటినే వాడుతుండటమే ఆయన విజయ రహస్యం. తెల్లారినప్పటి నుంచి రామారావు, ఆయన కుమారులిద్దరూ సాగు పనుల్లో నిగ్న నిమగ్నమవుతారు. ఇంజనీరింగ్ చదివిన ఇద్దరు కొడుకులు తండ్రి బాటనే ఎంచుకున్నారు. నిత్యం యాభై మంది కూలీలకు ఉపాధి కల్పిస్తున్నారు. మార్కెట్ ఒడిదుడుకులను గమనిస్తూ రామారావు అప్రమత్తంగా ఉంటున్నారు. పంట ఉత్పత్తులకు మంచి ధర వస్తే అమ్మడం, లేదంటే సొంత గోదాంలో భద్రపరిచి గిట్టుబాటు అయ్యే వరకు వేచి చూడటం, ఇది ఆయన వ్యూహం. సొంతంగా ఉన్న ఆరు ట్రాక్టర్లను కోత, నూర్పిడి, పంటల ఉత్పత్తుల రవాణాకు ఉపయోగిస్తున్నారు. చాలామంది రైతులు సొంతంగా సాగు వదిలేసి కౌలుకిస్తున్న తరుణంలో రామారావు కుటుంబం మాత్రం ఏటికేడు సాగు విస్తీర్ణాన్ని పెంచుకుంటూ వెళుతూ ఉంది. మిగిలిన రైతుల కంటే మంచి దిగుబడి సాధించాలన్న పట్టుదల వల్లే ఇంత భారీ విస్తీర్ణంలో వ్యవసాయం చేయగలుగుతున్నానని ఆయన చెబుతున్నారు.
లాభసాటిగా శనగ, మినుము, పత్తి, వరి, మిరప, మొక్కజొన్న, ఎర్రజనుము పంటలను రామారావు సాగు చేస్తున్నారు. విత్తనాలు, ఎరువులు, పురుగు మందులు టోకున కొనడంతో తక్కువ ధరకే వస్తున్నాయి. మిరప కోతలకు ఇతర జిల్లాల నుంచి వచ్చే కూలీలకు వసతి సదుపాయాలు కల్పిస్తున్నారు. ఒకే చోట పెద్ద మొత్తంలో పత్తి, మినుము లభిస్తుండటంతో వ్యాపారులు సైతం మంచి ధరకు కొంటున్నారు. అవకాశాలను అందిపుచ్చుకోగలగటం కుటుంబ సభ్యుల సహకారంతో లాభసాటిగా వ్యవసాయం చేస్తున్నారు. ప్రస్తుతం రబీలో శనగ, మినుము, మిరప, మొక్కజొన్న సాగు చేస్తున్నారు. ఈయనేమంటాడంటే మద్దతు ధర పెంచాలి. మాది వ్యవసాయ కుటుంబం. పదిహేనేళ్లుగా వందల ఎకరాలు కౌలుకు తీసుకొని సాగు చేస్తున్నా. ఎరువులు, పురుగు మందులు, విత్తనాల ధరలతో పాటు కూలి ఖర్చు ఏటికేడు పెరుగుతూ ఉంది. ఈ నేపథ్యంలో ప్రభుత్వం మద్దతు ధరలను పెంచితే రైతుకు ప్రోత్సాహకరంగా ఉంటుంది. ఉపాధి హామీ పథకాన్ని వ్యవసాయానికి ఉపయోగపడేలా చూడాలని చెప్పి గోగినేని రామారావు కోరుతా ఉన్నారు.